హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి. ఏ టు జెడ్ మనం ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో మనం యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి వెహికల్కి సంబంధించిన పేపర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ అన్నీ నేనే చేయిస్తాను. ఎందుకంటే మొన్న ఒక ముగ్గురు తీసుకొని పోయిళ్ళు, ఇంతవరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. సీసీ ఇంట్లో పెట్టుకొని మీరు అటు ఇటు తిరిగితే అన్న నెలకి నెలకి ప్రతి నెలకి పెనాల్టీ వస్తుంది మీకు. ప్లస్ మళ్ళీ ఏమైనా ఇష్యూస్ అయితే మాత్రం మాకు సంబంధం లేదు. కాబట్టి ఇద్దరు ముగ్గురికి ఏదో అని సరే మేము చేయించుకుంటాం అన్న, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే ఇచ్చేసాను. ఇస్తే వాళ్ళు చేయించుకుంటలేరు, ఎందుకంటే అమ్మిన వాళ్ళు మాకు ప్రెజర్ చేస్తారు. కాబట్టి ఇక నుంచి అన్నీ నేనే దగ్గరుండి మీకు రిజిస్ట్రేషన్ చేసిచ్చి ఫోటో దింపించి ఆర్సీ మీ చేతిలో పెట్టేదానికి నాదే పూర్తి బాధ్యత. అవన్నీ జాగ్రత్తలు నేనే తీసుకుంటా. మధ్యలో ఎక్కడన్నా కొరియర్ పంపించినా పోయినా ఉన్నా అది నాదే రెస్పాన్సిబిలిటీ. మిమ్మల్ని ఫోటో దింపి ఆర్సీ మీ చేతిలో పెట్టేంత వరకు నాదే బాధ్యత, పూర్తి బాధ్యత. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు అట్లనే పెట్టేళ్ళు, ఇంతవరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. అది అదొకటి చిన్న మనవి మన మా యొక్క కార్ బజార్ తరపున. ఎందుకంటే చాలా జాగ్రత్తలు కొన్న వాళ్ళకి అమ్మిన వాళ్ళకి ఇద్దరి రెండు వైపులా మధ్యలో రెస్పాన్సిబిలిటీ మేము ఉంటాం కాబట్టి కంపల్సరీ జాగ్రత్తలు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈరోజు ముందుగా అన్ని కార్ల వీడియో పెట్టడం జరుగుతుంది. మొదటిగా వ్యాగన్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు వన్ ఇయర్ కూడా కాలేదు ఇంకా, జస్ట్ నైన్ మంత్స్ అయింది. కేవలం తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. రెండు సర్వీసింగ్లే అయినాయి. కొత్త వెహికల్, సీట్ కవర్లు కూడా ఇప్పలేదు. ఏ టు జెడ్ షోరూమ్స్ ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. చిన్న డెంట్ కానీ యాక్సిడెంట్ కానీ ఏమీ కాలే. ఇన్సూరెన్స్ అన్ని పేపర్లు ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు. ఓన్లీ నైన్ మంత్స్ అయింది వెహికల్ వచ్చి. Only petrol vehicle V X I. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి I ten Magna రెండు వేల పదమూడు పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. లక్ష నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. రెండు లక్షల డెబ్బై వేలు, రెండు వేల పదమూడు పద్నాలుగు registration, i ten Magna petrol vehicle, లక్ష నాలుగు వేలు తిరిగింది. Complete showroom track, number one condition, guarantee కూడా ఇస్తాం వెహికల్ ఇంజన్. నెక్స్ట్ వచ్చి టూ థౌజండ్ టెన్ లెవెన్లో రిజిస్ట్రేషన్ అయింది. స్విఫ్ట్ విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు, రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు. ఇందులో కూడా స్లైట్లీ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల పదకొండు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. Swift V X I petrol vehicle, number one condition ఉంది వెహికల్. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ ఉంటాయన్న మన దగ్గర. ఏ టు జెడ్ పర్ఫెక్ట్ ఉంటేనే నేను లోపల కాంపౌండ్లో పెడతాను. మీరు కావాలంటే వంద కిలోమీటర్ కాదు, రెండు వందల కిలోమీటర్ వెళ్ళరండి. ఇంజన్ మాత్రం నెంబర్ వన్ కండిషన్లో ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో కే టెన్ విఎక్స్ఐ, రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. ఆ, టైర్లు ఏమో ముందర రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. వెనక టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక లక్ష అరవై ఐదు వేలు, ఒక లక్ష అరవై ఐదు వేలు. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. మీరు వంద కాదు, రెండు వందల కిలోమీటర్ కాదు, మూడు వందల కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్, గ్యారంటీ. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Grand i ten, Grand i ten Asta, Grand i ten ఆస్టాలో top end variant, అట్లాగే ఆటోమేటిక్. చాలామంది ఆటోమేటిక్ అడుగుతున్నారు. ఆటోమేటిక్ వెహికల్ కేవలం నలభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఒరిజినల్ ఉంది వెహికల్. ఇంజన్ కూడా ఒరిజినల్ ఉంది. మూడు లక్షల యాభై ఐదు వేలు. రెండు వేల పద్నాలుగు గ్రాండ్ ఐటెన్ ఆస్టా ఆటోమేటిక్, మూడు లక్షల యాభై ఐదు వేలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి బెలినో సిగ్మా బేసిక్ వేరియంటు, లక్ష చేంజ్ తిరిగింది వెహికల్. నాలుగు లక్షల యాభై ఐదు వేలు. రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు Baleno sigma. Next vehicle, vehicle వచ్చేసి టాటా Manza, Tata Manza X V V X, sorry, V X, Tata Manza V X top end variant, diesel vehicle. రెండు వేల పద్నాలుగు మోడల్ వచ్చేసి లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ కూడా ఏ టు జెడ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేలు. Diesel vehicle, Quadrajet engine వస్తుంది. V X top end variant. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ ఎల్డిఐ డీజిల్ వెహికల్, లక్ష ఏడు వేలు తిరిగింది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ కూడా అంతే, వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల కిలోమీటర్ టచ్ అయిపోయారండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెండు సీల్ టైర్లు ఉన్నాయి. వెనకాల మాత్రం ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నది. ఒక ఇన్సూరెన్స్ మాత్రం ఈ వెహికల్కి లేదు. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టాలి. నెంబర్ వన్ కండిషన్, ఇంజన్ మాత్రం. రెండు లక్షల తొంభై వేలు, రెండు వేల పదహారు L D I Ritz diesel vehicle, twenty plus mileage ఇస్తుంది ఈ వెహికల్. మీరు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా పోయి రావచ్చు టెస్ట్ డ్రైవ్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విడిఐ, రెండు వేల పన్నెండు, లక్ష యాభై వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, లక్ష యాభై వేలు షోరూమ్ ట్రాక్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నెంబర్ వన్ కండిషన్ ఉంది ఇంజన్. ఈ వెహికల్ కూడా నువ్వు వంద, రెండు వందలు కాదు, మూడు వందల కిలోమీటర్ పోండి. నెంబర్ వన్ కండిషన్. మూడు లక్షల ముప్పై ఐదు వేలు, మూడు లక్షల ముప్పై ఐదు వేలు. ఇంజన్ మాత్రం నెంబర్ వన్ గ్యారంటీ.
ఈ వెహికల్ వచ్చేసి Grand i ten petrol vehicle, రెండు వేల పద్నాలుగు డీ పెట్రోల్ వెహికల్, ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల పద్నాలుగు, మూడు లక్షల డెబ్బై వేలు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i ten రెండు వేల పద్దెనిమిది diesel vehicle. Grand i ten రెండు వేల పద్దెనిమిది డీజిలు స్పోర్ట్స్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఇందులో. ట్వంటీ ఫైవ్ మైలేజ్ ఇస్తుంది. కేవలం అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. యాభై ఐదు వేల కిలోమీటర్ వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. డీజిల్ వెహికల్ నాలుగు లక్షల పదిహేను వేలు, నాలుగు లక్షల పదిహేను వేలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పది, అరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. Hundred percent original reading, only sixty four thousand. అపార్ట్మెంట్లో ఓల్డ్ పర్సన్ నడిపారు. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. చిన్న ఆయిల్ కూడా చెమ్మలేదు. ఎందుకంటే అరవై నాలుగు వేలు అంటే నాకే డౌట్ వచ్చింది రీడింగ్. కానీ జెన్యున్ రీడింగ్, ఒరిజినల్. మీరు ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోండి, ఏ షోరూమ్ కైనా పోయి చెక్ చేసుకోండి. రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పది Swift Dzire V X I, number one కండిషన్లో ఉంది. ఇది ఐదు వందల కిలోమీటర్ పోయిరండి, ఛాలెంజ్ చేస్తున్నాను. Number one condition, guarantee vehicle ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు Grand i ten Asta petrol vehicle, నాలుగు లక్షల పదివేలు. రెండు వేల పదహారు Grand i ten Asta top end, రెండు వేల పదహారు, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఏ టు జెడ్ వర్జన్ ఉంది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. నాలుగు లక్షల పదివేలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్, లక్ష పదివేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల పది, ఒక లక్ష తొంభై వేలు, పెట్రోల్ వెహికల్, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. A to Z showroom track ఉంది. Next two thousand eleven Alto L X I, అవి డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఒక లక్ష ముప్పై వేలు. రెండు వేల పదకొండు ఆల్టో ఎల్ఎక్స్ఐ, ఒక లక్ష ముప్పై వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. డాట్సన్ గో, రెండు లక్షల ఇరవై వేలు, పెట్రోల్ వెహికల్, ఇంజన్ కూడా నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్, యాభై ఐదు వేలు తిరిగింది. మారుతి ఎయిట్ హండ్రెడ్, ఏసీ కూడా చిల్డ్ ఉంది. టైర్లు కూడా అన్ని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నది. ఫైనల్ ప్రైస్ డెబ్బై ఐదు వేలు. ఇది ఫైనల్ ప్రైస్. రెండు వేల పది పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది. Maruti eight hundred petrol vehicle. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది I ten Magna, ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ కూడా మీరు ఒక వంద కాదు, రెండు వందలు కాదు, మూడు వందల కిలోమీటర్ అయినా టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. రెండు లక్షలు ఫైనల్ అని చెప్తున్నారు. ఇందులో కూడా కొంచెం తగ్గిస్తా అన్నారు. రెండు వేల పది మోడల్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఈ వెహికల్కి. Petrol vehicle only.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ రెండు వేల ఇరవై రెండు విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్, రెండు వేల ఇరవై రెండు, కేవలం నలభై ఏడు వేలే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. ఆరు లక్షల పదిహేను వేలు, రెండు వేల ఇరవై రెండు స్విఫ్ట్ విఎక్స్ఐ, నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు, అయిపోయింది. ఆరు లక్షల పదిహేను వేలు. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు టాటా జెస్ట్ ఎక్స్ఎం, డెబ్బై నాలుగు వేలే మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగు. మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు కస్టమర్. ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి. A to Z version, insurance లేదు, సారీ, ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది వెహికల్. మూడు లక్షల యాభై వేలు, రెండు వేల పద్నాలుగు ఎక్స్ఎం టాటా జెస్ట్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు eight seater Omni, eight seater Omni, A to Z వర్జన్లో ఉంది. సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. సీట్ కవర్లు కూడా కొత్త రీసెంట్గానే వేయించారు. రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పదిహేడు Omni eight seater petrol vehicle only. Alto K ten రెండు వేల పదమూడు, డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు. ఆల్టో కేటెన్ విఎక్స్ఐ ఒక లక్ష తొంభై వేలు ఫైనల్ అంటున్నాడు. ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు ఒక లక్ష తొంభై వేలు. దీంట్లో కూడా రండి, నేను మాట్లాడిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి I twenty రెండు వేల పదకొండు, పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పదకొండు పన్నెండు registration, i twenty Magna sports, sorry sports. ఈ వెహికల్ వచ్చేసి షెవర్లెట్ స్పార్క్, ఎనభై మూడు వేలు తిరిగింది. టూ థౌజండ్ నైన్, ఇంకా వ్యాలిడిటీ ఉంది, ఇయర్ ఎండింగ్ వరకు వ్యాలిడిటీ ఉంది. తొంభై ఐదు వేలు, ఒరిజినల్ ఉంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. A to Z original paint మీద. ఇంటీరియర్ ఇంటీరియర్ సూపర్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది. మీరు కావాలంటే వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. తొంభై ఐదు వేలు, రెండు వేల తొమ్మిది షెవర్లెట్ స్పార్క్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను, నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఫైనల్ అంటున్నారు కస్టమర్. రెండు లక్షల ముప్పై ఐదు వేలు, రండి నేను మాట్లాడదాం. రెండు వేల పదిహేను, నలభై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు Verna top end S X diesel vehicle, మూడు లక్షల అరవై వేలు, డీజిల్ వెహికల్, రెండు వేల పదమూడు. ఈ వెహికల్ వచ్చేసి టాటా నానో, ఓన్లీ నలభై ఏడు వేలు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అన్ని సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. నువ్వు వంద కాదు, రెండు వందల కాదు, మూడు వందల కిలోమీటర్ పోయిరండి ఈ vehicle. A to Z original ఉంది, ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెండు వేల పదమూడు టాటా నానో, ఎనభై ఐదు వేలు final price, eighty five thousand final price, number one condition. రెండు లక్షల పదిహేడు వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పదిహేడు, రెండు లక్షల అరవై ఐదు వేలు, రెండు లక్షల అరవై ఐదు వేలు, రెండు వేల పదిహేడు, అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ రెండు వేల పన్నెండు, మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఫైనల్, రెండు వేల పన్నెండు ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు, మిగతా అంతా ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. మూడు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పన్నెండు స్విఫ్ట్ వీడిఐ. ఈ వెహికల్ వచ్చేసి జెన్ను రెండు వేల తొమ్మిది వెహికల్ ఇది. ఐదు ఎనిమిది సారీ ఎనిమిది తొమ్మిదిలో రిజిస్ట్రేషన్. ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా రెన్యువల్ చేసి ఉంది. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది. ఎనభై వేలు ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది. డీజిల్ వెహికల్ జెన్ను నిన్ననే వచ్చింది. ఎనభై వేలు ఫైనల్ ప్రైస్. ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా రెన్యువల్ చేసి ఉన్నది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు వ్యాగనారు పెట్రోల్ వెహికల్, రెండు లక్షల నలభై ఐదు వేలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల పదమూడు యాభై ఒక్క వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు I ten sports automatic auto gear, రెండు లక్షల ముప్పై ఐదు వేలు. రెండు వేల పదకొండు automatic i ten sports automatic. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది పదిలో రిజిస్ట్రేషన్ అయింది. Grand i sorry i twenty i twenty Asta diesel vehicle, top end. Asta Asta అంటే టాప్ ఎండ్ డీజిల్ వెహికల్ గ్రా I twenty. రెండు ఎయిర్ బ్యాగులు అయితే రావడం జరిగితే అలాయ్ వీల్స్ వస్తాయి. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. రెండు లక్షల నలభై వేలు final price. Diesel vehicle Asta top end, అది ఒకటి తొంభై ఐదు. ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు, రెండు వేల పది వ్యాగనార్ విఎక్స్ఐ టాప్ ఎండ్, ఒక లక్ష తొంభై వేలు, రెండు వేల పది WagonR petrol vehicle only. Next ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు, ఇది కూడా రెండు వేల పది వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ. ఇది ఒక ఒక లక్ష తొంభై వేలు, రెండు వేల పది వ్యాగనార్. ఈ వెహికల్ వచ్చేసి I ten Magna నలభై ఏడు వేల తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, బ్లాక్ కలర్ ఇది. రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు, నలభై ఏడు వేల సంథింగ్ అంతే తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి I twenty petrol vehicle Asta, ఐదు సంవత్సరాలు మొన్ననే రెన్యువల్ చేశారు, ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీలో ఉంది, ఇన్సూరెన్స్ ఒకటే లేదు, రెండు లక్షలు ఫైనల్ పెట్రోల్ వెహికల్. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చేశారుగా. ఈ అన్ని వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. A to Z engine మాత్రం పర్ఫెక్ట్ అన్న, ఇంజన్ మాత్రం A to Z hundred percent guarantee ఉంటాయి మన దగ్గర. మీకు వంద కాదు రెండు వందల కిలోమీటర్ కూడా టెస్ట్ డ్రైవ్ చేయవచ్చు మీరు. ఓకేనా friends, thank you so much. Please subscribe చేయండి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్ Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ ఆఫీస్కి వచ్చేసేయండి. Thank you so much.